Welcome back to CB thoughts. సామాన్యుడే ప్రతిపక్షం నుంచి ఈరోజు మనం ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీలోని చాంద్ బీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచారు. మనం ఇక్కడ ఇంటర్వ్యూ చేద్దాం. ఇక్కడ ఉన్న సమస్యల్ని, ఇక్కడ ఉన్న పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ మనతోటే ఉన్నారు. మనం కొన్ని నిమిషాలు వీరితో ముచ్చటిద్దాం. ప్రతి సామాన్యుడు ప్రశ్నించాలి, ప్రతి సామాన్యునికి ప్రభుత్వం చేసే పనులు తెలవాలనే ఉద్దేశంతోనే సోషల్ మీడియా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులోనే భాగంగానే ఇక్కడ మన షేక్ చాంద్ బీ అక్కను మరి అన్న సలీం అన్నను మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాం. చెప్పండి అన్న, పార్టీ ఫస్ట్ మీకు టికెట్ ఇచ్చింది, పార్టీలో ఉన్న శ్రేణుల ఉత్సాహం, మీరు పార్టీకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా నేను ఈ కాంగ్రెస్ పార్టీకి మరియు మా కోమటిరెడ్డి మంత్రి గారికి, అట్లాగే మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఇక్కడ ఇస్లాం నగర్లో మొట్టమొదటిసారిగా సర్పంచ్ పదవికి నామినేషన్ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే ఇస్లాం నగర్ గ్రామ కాంగ్రెస్ పెద్దలు మరియు లీడర్లు, మండల మైనార్టీ నాయకులు షబ్బీర్ గారు, అట్లాగే గ్రామ శాఖ షబ్బీర్ గారు, ఖాదర్ గారు, గ్రామ పెద్దలు రంజాన్ గారు, అట్లాగే మరియు వార్డు మెంబర్లు రంజాన్, అంజద్ గారు, పార్వతి, నజీర్, అమీనా, సర్దార్, రజిత, సునీల్, మొత్తం 8 మంది వార్డు మెంబర్లతోటి మేము నామినేషన్ వేయడం జరిగింది. మళ్ళీ అట్లా కాంగ్రెస్ కార్యకర్త కుటుంబ సభ్యులకు ముందుగా మళ్ళా మరియు మీడియా మిత్రులకు కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకే సలీం భాయ్, ఇప్పుడు పార్టీలో మీకు ఎలాంటి రెబల్ కాండిడేట్లు ఏమి లేరా? మిమ్మల్ని బలపడుతుందా స్వతంత్రంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ?
గ్రామ శాఖ తరపున నేను చేసినప్పుడు మళ్ళీ మా సమస్యలు కొన్ని ఉన్నా కానీ మన పార్టీలో మన లీడర్లలో కొంచెం నేననే ఒక ఉద్దేశంతో అనుకున్నాం. వాళ్ళ సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని వాళ్ళందరూ కలిసి నాకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ విజయాన్ని సాధించాలని పట్టుదలతో మా యూత్ పోరగాళ్ళు, మా లీడర్లు అంతా ముందుకు వస్తున్నాం. కంపల్సరీగా విజయాన్ని సాధించాలని కోరుతున్నాం.
ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేయాలని మీరు ఎందుకు అనిపించింది? ప్రధానమైన కారణం ఏంటి మీరు?
నేను చదువు బంద్ చేసిన కాడి నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కమ్యూనిస్టులో పనిచేసినాను. అదేవిధంగా కమ్యూనిస్ట్ పోయిన తర్వాత నేను కాంగ్రెస్లో ఒక 18 సంవత్సరాల క్రితం ఈ పార్టీలో జాయిన్ అయ్యి అదే పార్టీని నమ్ముకొని మా మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు కోమటిరెడ్డి సార్ వల్ల నేను ఆ పార్టీ ద్వారా పని ఇక్కడ అభివృద్ధి పనులు చాలా చేయించడం జరిగింది. అట్లనే సార్ అంటే ఈ ఇస్లాం నగర్ అంటే చాలా అభిమానం, గౌరవం ఉన్నది. నల్గొండలో కానీ ఎక్కడ ఉన్న ఇస్లాం నగర్ వచ్చిందంటే మంచి పేరు తెచ్చుకున్న ఊరు ఇది. సార్కు గిఫ్ట్గా ఇస్లాం నగర్ నుంచి సర్పంచ్గా గెలిచి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుతున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలు మీ దృష్టికి ఏమైనా ఉన్నాయా? వచ్చాయా?
బరాబర్గా వచ్చినాయి అన్న. గత ప్రభుత్వాలు కొన్ని చేసినాయి అని గొప్పలు చెప్పడం తప్ప చేసింది ఏం చేసిందంటే కమిషన్ల దందాలు తప్ప వేరే ప్రజలకు వర్తించే, బీద ప్రజలకు వర్తించే పనులు ఏవి చేయలేదు.
ఓకే అన్న.
భూస్వాములకు బలిచిన వాళ్ళకు చేసింది తప్ప సన్న బీద వాళ్ళకు కూడా లాభం జరగలేదు.
చిన్న సన్నకారు రైతులకు
రుణమాఫీ అని కొన్ని చెప్పి 4 విడతలుగా చేస్తే వడ్డీల కింద పోయినాయి. నిజంగా లైవ్లో చూసిన వ్యక్తిని. మా ప్రభుత్వం వచ్చింది, మా రేవంత్ రెడ్డి గారు హామీ ప్రభుత్వం రాకముందే ఇచ్చారు.
సలీం భాయ్, గ్రామ పంచాయతీ ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు మీ దృష్టికి ఏమి వచ్చింది?
ఇక్కడ నేను తిరుగుతున్నది చెప్పినవి మొత్తానికైతే ఇక్కడ డ్రైనేజ్ అసలు లేదు. ఆ డ్రైనేజ్ సమస్యలు సార్ దృష్టికి తీసుకొచ్చి మనం గెలిచినాక దృష్టికి తీసుకెళ్ళి అభివృద్ధి చేయాలా, డ్రైనేజ్ సమస్య తీర్చాలని కూడా ముందుకు వెళ్తున్నాం. అట్లాగే రోడ్లు ఏమన్నా బ్యాలెన్స్ ఉన్న రోడ్లకు కూడా వేసి చేయాలని చూస్తున్నాం. కొన్ని సమస్యలు ఏంటంటే ఇందిరమ్మ ఇక్కడ ఉన్న మొత్తం బీద ప్రజలే. ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామ పంచాయతీకి ఒక ఫస్ట్ విడతలో 10 వచ్చినాయి. ఇక్కడ చాలా వరకు బీదోళ్ళే ఉన్నారు, గుడిసెల వాళ్ళే ఉన్నారు, ఎవరికి ఆర్థిక పరిస్థితి లేదు. ఒక్కరోజు ఆటో నడవకపోతే ఇబ్బంది అయిపోయింది. అట్లాంటి ఉన్న ఊరిని గమనించి సార్ దృష్టికి తీసుకుపోయి అధికంగా ఇల్లు తెచ్చుకొని నేను ఇక్కడ అందరికీ ఇల్లు వచ్చే విధంగా కొట్లాడి చేస్తానని సార్ మాటిస్తున్నాను.
ఓకే అన్న. సలీం అన్న, రాష్ట్రంలో జరుగుతున్న ప్రధానమైన సమస్య ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రశ్న ఒకటి ఉన్నది. ప్రజలు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయినది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నారు. అట్లాంటి వాళ్ళకు మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
అది వాస్తవం అన్న. గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు జరిగిన తేడా ఏంటంటే ఈ ప్రభుత్వము ప్రజాపాలన ప్రభుత్వంతో ముందుకు వచ్చింది. మేము కొన్ని హామీలు ఇచ్చినాం, 6 గ్యారంటీలు, అలా కొన్ని అమలు చేస్తున్నాం. అధికారికంగా కొన్ని అందరికీ తెలుసు, మీడియా మిత్రులు కూడా చాలా వరకు తెలుసుకున్నారు. గత ప్రభుత్వం అప్పులు చేసింది కాబట్టి అది వివరించుకుంటా ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటా ముందుకు వస్తుంది.
ఓకే
వాటిల్లో బీద వాళ్ళకు వర్తించిన పథకాలు ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి ఫస్ట్ 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు, అది మా గవర్నమెంట్లో అమలైంది.
సలీం భాయ్, ఇప్పుడు రేషన్ కార్డులు అన్నారు కదా, మీ ప్రభుత్వం పెట్టిన రేషన్ కార్డులు ఈ ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీ ప్రజలకు ఎన్ని అందుబాటులోకి వచ్చినాయి?
మొత్తం గ్రామ పంచాయతీ మీద దగ్గర దగ్గర 120 రేషన్ కార్డులు కొత్తవి వచ్చినాయి.
ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని శాంక్షన్ అయినాయండి?
నేను 20 ఇక్కడ దరఖాస్తు చేసుకున్నది మా గ్రామ పంచాయతీ టోటల్లో 126 మంది దరఖాస్తులు చేసుకున్నారు. L1, L2, L3 ప్రకారంగా గుర్తించారు. దాని ప్రకారంగా మొదటి విడతలో 25 వస్తాయని నా లిస్టులో పెడితే నాకు ఒక 10 ఇండ్లు వచ్చినాయి, అవి ఆల్రెడీ కట్టుకున్నాము. స్లాబ్ లెవెల్ కూడా అయిపోయినాయి.
ఇంకో ప్రశ్న అన్న, ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఇది. ఇందిరమ్మ ఇల్లులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి వాళ్ళు పెట్టుకున్నారు, సామాన్యులకు నిరుపేదలకు పెట్టలేదంటారు. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ఇది గుడ్ న్యూస్గా ప్రశ్నలు అడుగుతున్నారు. దీనికి సమాధానం ఏంటంటే, ఎవ్వరు గత ప్రభుత్వంలో లీడర్లు ఏ పథకాలు వచ్చినా వాళ్ళ పార్టీలకు పెట్టుకుంటూ పోయారో అట్లాంటి విధానం ఈ కాంగ్రెస్ పార్టీలో లేదు. ఈ పార్టీలో ఉన్న విధానం ఏంటంటే, నిజమైన లబ్ధిదారు ఎవరో వాళ్లకు వర్తించే విధంగా ప్లాన్ చేసుకొని దానికి సపరేట్గా సెక్రటరీలను ఎంక్వైరీ చేయించుకొని దాని మీద స్పెషల్ ఆఫీసర్లను పెట్టి లీడర్లు అట్లా అవకతవకలు చేస్తారని అది పార్టీకి చెడ్డ పేరు రాకుండా చూసుకొని ఆ వచ్చిన ఆఫీసర్ నిజమైన అర్హుడా కాదా అని ఎంక్వైరీ చేసుకొని ముందుకు చేసుకుంటూ పోతున్నాం.
సలీమన్న, ఈ ఇస్లాంనగర్ గ్రామ పంచాయతీలోని ఇప్పుడు పేదలకు నిరుపేదలకు అందాయని మనం ఖచ్చితంగా చెప్పొచ్చా? ఈ సోషల్ మీడియా వేదికగా ప్రజలందరూ చూస్తారు వీటిని.
బరాబర్గా నేను ఫోటోలతో సహా వాళ్ళు అర్హులా అని గుర్తించి మనం ఓకే అని ఏకతాటిగా సార్ గారు కూడా మీరు చేసిన విధానం మంచిగా ఉన్నదని మా తరపున కూడా మెసేజ్ పంపించడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు ప్రజలకు ఏం హామీ ఇవ్వాలనుకుంటున్నారు? ఇస్లాం నగర్ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏమని అభ్యర్థిస్తారు? వాళ్ళని మీ మీద నమ్మకం ఎందుకు పెట్టుకోవాలి? వాళ్ళు ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
నేను ఏ ఆశయంగా ముందుకు వస్తున్నానో ఈరోజు ఈ మీడియా తరపున నేను హామీ ఇస్తున్నా. ప్రజల ముందుకు రావటానికి నేను ఏదో చేయటానికి కాదు. ఇక్కడ ఉన్న నా పరిస్థితి ఏంటంటే, నేను కొంచెం చదువుకున్నా. ఇక్కడ ఎడ్యుకేషన్ మెయిన్గా మాకు లేదు. ఎడ్యుకేషన్ పరంగా ఈ ఊర్లో ఒక్కరన్నా ఎంప్లాయీస్ లేరు, ఒక అంగన్వాడీ టీచర్ తప్ప.
అవును
వాళ్ళు అట్లాంటి వ్యక్తులు, వాళ్లకు ఏ లీడర్ల తరపున ఏ పార్టీ తరపున న్యాయం జరుగుతలేదు. నేను వాళ్లకు సేవ చేయాలని వచ్చిన అభివృద్ధి పనుల్లో మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకొని వాళ్ళతో పాటు 24 అవర్స్ ప్రజల్లో ఉండి పనిచేస్తానని హామీతో నేను వస్తున్నా.
సలీమన్న, ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ. మీ ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఏ మంచి పనులు చేసిందంటే ఏం చెప్తారు మీరు?
మా ప్రభుత్వం వచ్చినాక కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. హామీలలో అమలు చేసుకుంటా వస్తున్నాము. రాష్ట్రం అప్పులో ఉంది కాబట్టి అప్పుల గురించి మా సీఎం గారు మంత్రులు చర్చించి దాన్ని ఏ విధంగా ముందుకు పోవాలి, మనం నెరవేర్చిన హామీని ఎట్లా అమలు చేయాలని చర్చించుకొని పార్టీ పరంగా ఆలోచన అందరితో తీసుకొని ఒకటి ఒకటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది.
ఓకే.
అట్లాగే ఇప్పుడు మాకు జనాలలో వచ్చిన కొన్ని పథకాలు ఆ బీదోళ్ళకు వర్తిస్తున్నవి. ముందుగా మెయిన్గా మా బీదోళ్లకు సంబంధించిన దాంట్లో రేషన్ కార్డు ముఖ్యమైన విషయం.
దానితో పాటు సన్న బియ్య ఇవ్వడం జరుగుతుంది. అది అందరూ తినడం జరుగుతుంది. ఇంతకుముందు వచ్చిన రేషన్ అమ్ముకునే వాళ్ళు, ఇప్పుడు మేము ఈ గవర్నమెంట్ తరఫున, మన ప్రజాప్రభుత్వం తరఫున వచ్చిన బియ్యం తింటున్నారు. అట్లాగే ఇంతకుముందు 200 యూనిట్లు కరెంటు కాలుస్తే మినిమం 700 నుంచి 800 రూపాయలు కట్టేవాళ్ళం మనందరం. అలాంటి స్కీమ్ను 200 యూనిట్లు కాల్చిన వాళ్ళకు జీరో బిల్లు వస్తుంది. ప్రతి ఒక్కరికి వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీలో 99% జీరో బిల్లు వాడుతున్నారు. ఒకవేళ ప్రజాపాలన దరఖాస్తు మిస్ అయి ఉన్న వాళ్ళకి కొంచెం ఇద్దరు గ్రామ పంచాయతీ తరఫున ఒక 10 మంది దాకా ఉన్నారు.
ఓకే అన్న.
ఒక్కసారి మేము ఆ మెసేజ్ని సార్ ద్వారా చేసి అది ప్రజాపాలన ప్రభుత్వం దరఖాస్తు ఎట్లా చేసుకోవాలని వివరించుకుంటాం. అట్లాగే మహిళలకు ముఖ్యంగా ఆధార్ కార్డు తీసుకొని ఎక్కడికైనా వెళ్తున్నారు. ఫ్రీ బస్సుతో ప్రజల ఉత్సాహం ఉన్నది.
అవును.
మరియు రుణమాఫీ కూడా 2 లక్షలు చేసినాం. ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇసుకుంటూ పోతున్నాం. అట్లాగనే ఇంకా కొన్ని పథకాలు రుణమాఫీ కాకుండా రైతు భరోసా కూడా 5,000 ఉన్నదానికి 6,000 చొప్పున ఎకరానికి సన్నకారు రైతులు క్రమించి పెద్ద రైతులు కాకుండా సన్నకారులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. అది న్యాయమైన విధానంతో. ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. అవి ఇంకా మేము కొన్ని ఇచ్చినవి మా దృష్టిలో ఉన్నాయి. సార్ వాళ్ళకు కూడా మేము మెసేజ్ ఏమన్నా ఉంటే చెప్తూనే ఉన్నాం. గవర్నమెంట్ కూడా కొన్ని విధాలు చూసుకుంటూ ముందుకు పోతున్నారు. మహిళా సంఘాలకు కూడా అట్లనే 5-10 లక్షలు ఇచ్చే స్కీమ్ను 20 లక్షలు ఇప్పించడం జరుగుతుంది.
ఓకే అన్న.
పావుల వడ్డీ రుణాలు లేకుండా ఇవ్వడం జరుగుతున్నది. అభివృద్ధి పదంలో ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలకు పెంచి బీద వాళ్ళకు వర్తించే పథకాలు ఉన్నాయి. ఇవి అందరి జనాల్లో తీసుకుపోయి మేము కాంగ్రెస్ ప్రభుత్వంకి గత ప్రభుత్వానికి వివరించుకుంటూ మేము ముందుకు పోతున్నాం.
ఈ పథకాలే మీ బలం అంటారా అన్న ఇప్పుడు?
ఇవి అన్ని ఈ పథకాలు యొక్క బలము. అట్లాగే మేము కూడా ఇన్నేళ్ళుగా ఆ పార్టీలో అభివృద్ధి ఏం చేసినామనే జనాలు గుర్తించి మాకు ఉత్సాహంతో ముందుకు వచ్చి మీరు చేయాలి, మీకు గెలిపిస్తున్న ఉత్సాహం వచ్చినందుకు వాళ్ళందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుస్తూ.
ఓకే. సలీమన్న, మహిళా సాధికారత విషయంలో ప్రభుత్వాలన్నీ మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని ముందు ముందుకు నడుపుతుంది. ఇప్పుడు చాంద్ బేబీ అక్కకు అభ్యర్థిత్వం వచ్చింది పోటీ చేయడానికి. రేపు గెలిచాక ఆమె అధికారాన్ని మీరు తీసుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడతారని నమ్మకం ఏముంది?
ముందుగా మాకు మా పార్టీ తరఫున ఏమున్నదంటే ఇంటిమేషన్, మహిళలకు జెంట్స్కు సమాన హక్కు కల్పించాలనే ఉద్దేశంతో అన్ని విధాలుగా ఉన్న హోదాలలో మహిళలకు సమాన భాగం ఇచ్చిన విధానాన్ని మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని మేము పాటిస్తాం. అట్లాగే మహిళలకు ఏ వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్ కానీ వాళ్ళ హోదాలు వాళ్ళు చేసే విధంగా వాళ్ళని గౌరవించి ముందుకు పోతాం. అలాంటి విషయాల్లో మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ వెనుక ఉండి పని చేసడం తప్ప వాళ్ళకి ఎలాంటి ఇది లేకుండా మెసేజ్ కూడా ముందుకు పంపిస్తామని కోరుతున్నాం.
ఇప్పుడు గ్రామం మీ చుట్టుపక్కల ఉన్న జిల్లా ప్రజలు, మీ గ్రామ ప్రజలు, యువకులు అందరూ చూస్తూ ఉంటారు నా వీడియోని. వారిని కూడా మీరు ఓట్లు అభ్యర్థించాలని సోషల్ మీడియాలో కోరుతున్నాను.
అందరికీ ఇస్లాం నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న 3-5 ఊర్ల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నా. నేను మీ అందరికీ సేవ చేస్తానని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఎన్నుకున్నందుకు వాళ్ళందరూ నాకు భారీ మెజార్టీతో మన కత్తెర గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాను.